ప్రభువైన యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, బలమైన, సాటిలేని, ఉన్నతమైన, మహోన్నతమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు తన కృపను అందించి, ప్రభు తన ప్రేమను వెల్లడిపరిచి, ప్రభు తన మంచితనాన్ని అంతటిని మనకు కనుపరిచి, ఈరోజు ఒక అద్భుతమైన అవకాశం, ఒక అద్భుతమైన సమయం యేసుతో ప్రభు మనకిచ్చారు. హల్లెలూయా. కాబట్టి మనమందరం కూడా దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా, శ్రద్ధగా మనం విందాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని వాక్యముల నుండి లూకా సువార్త 18వ అధ్యాయము 31వ వచనం నుండి మనం చదువుదాం. లూకా సువార్త 18:31.
ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి, ఇదిగో యెరూషలేమునకు వెళ్ళుచున్నాము, మనుష్య కుమారుని గూర్చి ప్రవక్తల చేత వ్రాయబడిన మాటలన్నీ నెరవేర్చబడును. ఆయన అన్యజనులకు అప్పగించబడును. వారు ఆయనను అపహసించి అవమానపరచి ఆయన మీద ఉమ్మి వేసి ఆయనను కొరడాలతో కొట్టి చంపుదురు. మూడవ దినమున ఆయన మరలా లేచునని చెప్పెను.
Praise the Lord. Hallelujah, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అదే రీతిగా లూకా సువార్త 18వ అధ్యాయము 31వ వచనం. ఆమేన్. హల్లెలూయా. యేసు ప్రభువారు ఎక్కడికి వెళ్తున్నారట? యెరూషలేము అనే ప్రాంతానికి యేసు ప్రభు వెళ్తున్నారు. యెరూషలేము అన్న ప్రాంతము, ఆ పేరుకు అర్థం ఏంటంటే సిటీ ఆఫ్ పీస్, సమాధానకర్తమైన పట్టణం. అందుకే అక్కడ అందరు షాలోం షాలోం అంటుంటారు, మీకు సమాధానం, మీకు సమాధానం అంటుంటారు. హల్లెలూయా. ఆ సమాధానముతో కూడిన ప్రాంతానికి మనం వెళ్తున్నాము అని యేసు ప్రభువారు తన శిష్యులతో చెప్పారు. దేవునికి స్తోత్రం. ఈరోజు యెరూషలేముకు వెళ్తున్నాము అని ఎవరైనా చెప్తే, ఈరోజు మనం ఏం చెప్తామంటే, యెరూషలేములో అక్కడ ఒక గోడ ఉందంట, వీపింగ్ వాల్. అక్కడికి వెళ్ళి నేను ప్రార్థన రిక్వెస్ట్ ఇస్తాను, దాంట్లో పెట్టి నా కోసం ఏడిచి ప్రార్థన చేయని చెప్తాం. కొంతమంది ఏమో యెరూషలేం వైన్ బాగుంటుందట, ఆ వైన్ తీసుకురా అని చెప్తారు. కొంతమంది నీళ్లు తీసుకురా అంటారు. కొంతమంది అక్కడ మట్టి తీసుకురా అంటారు. కొంతమంది ఆ యేసు ప్రభు సమాధి దగ్గర కొంచెం మట్టి ఏమనుంటే తీసుకొని రా అని చెప్తారు. సో ఇవన్నీ కూడా మనం యెరూషలేం గురించి మాట్లాడుతుంటాం. కానీ ఇక్కడ యేసు ప్రభు చెప్తున్న మాట చాలా, ఒక మాట చెప్పాలంటే ఆయన ప్రేమిస్తున్న ప్రాంతం అది. హల్లెలూయా. మహారాజు పట్టణం అది. యెరూషలేం అంటే మహారాజు పట్టణం. ఒట్టు పెట్టుకోద్దని చెప్పాడు యేసయ్య. యెరూషలేం ఒట్టు అని కూడా అనొద్దన్నాడు. కారణం ఏంటంటే అది మహారాజు పట్టణం. ఇప్పుడు మహారాజు పట్టణంలోనికి మహారాజు వెళ్తూ ఉంటే అక్కడ ఏం చెప్తున్నాడు యేసు ప్రభు వారు? చూడండి ఏమంటున్నారు,
మనుషుల కుమారుని గూర్చి ప్రవక్తల చేత వ్రాయబడిన మాటలన్నీ నెరవేర్చబడును.
రాయబడిన మాటలన్నీ నెరవేర్చబడతాయి,
ఆయన అన్యజనులకు అప్పగింపబడును.
ఆయన అన్యజనులకు అప్పగించబడతాడు,
వారు ఆయనను అపహసించి
వారు ఆయనను అపహసించి అవమానపరిచి
అవమానపరచి ఆయన మీద ఉమ్మివేసి
ఆయన మీద ఉమ్మివేసి
ఆయనను కొరడాలతో కొట్టి చంపుదురు.
ఆయనను కొరడాలతో కొట్టి చంపుతారు.
మూడవ దినమున ఆయన మరలా
మూడవ దినమున ఆయన మరలా
లేచునని చెప్పెను.
లేచునని చెప్పాను. అందరూ ఆమేనని చెప్పండి. ఏ పట్టణము గురించి అయితే యేసు ప్రభు వారు ఘనంగా కదా, దేవునికి స్తోత్రం, మనం చెప్పుకుంటుంటామో, అటువంటి పట్టణములో ఆయనకి ఏమి జరగబోతుందో, ఎటువంటి అవమానాలు అనుభవించబోతున్నాడో, ఎటువంటి మరణం పొందుకోబోతున్నాడో, ఎటువంటి శిక్షను ఆయన పొందుకోబోతున్నాడో తన శిష్యులకు తెలియజేశాడు. యెరూషలేములో జరగబోతున్నదంతా. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అక్కడ కొంతమంది కుమార్తెలు ఉన్నారు, యెరూషలేము కుమార్తెలు. వాళ్ళు ఏడ్చేవాళ్ళు. కానీ వాళ్ళు ఏడుస్తుంటే ఏడవద్దని చెప్పాడు. కారణం ఏంటో తెలుసా? లేఖనములు నెరవేర్చబడ్డానికి నేను ఈ లోకానికి వచ్చాను. హల్లెలూయా. యేసు ప్రభు ఈ భూమి మీదకి రావడానికి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే లేఖనములు నెరవేర్చడానికి. చెప్పండి అందరు కూడా, దేనికి వచ్చాడు యేసు ప్రభు? లేఖనాలు నెరవేర్చడానికి. హల్లెలూయా. That is the important thing. Amen. ఎప్పుడు లేఖనాలు నెరవేర్చడానికి, లేఖనాలు నెరవేర్చడానికి అని మనం చెప్పుకుంటూ ఆమేన్ అంటూ హల్లెలూయా అంటుంటాం. అయితే ఇంకొక మాట చెప్తున్నాను, యేసు ప్రభు లేఖనాలు నెరవేర్చినట్లు మనము వాక్యాన్ని నెరవేర్చాల. ఆమేన్. చెప్పబడిన ఆయన మాటల ప్రకారం మనం నడుచుకోవాలి. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును. అందుకే చూడండి, యోహాను సువార్త 15వ అధ్యాయము 3-4 వచనాలలో మనం చూస్తే, 3, 4, 5 వచనాలలో మనం చూస్తే,
నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు.
ఆమేన్.
నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగు ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే కాని మీరును ఫలింపరు.
Praise the Lord.
ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీయూ చేయలేరు.
ఏమి చేయలేరు.
ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టువాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. నాయందు మీరును
నాయందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల
మీ యందు నా మాటలును నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి,
మీకు ఏది ఇష్టమో అడుగుడి.
అది మీకు అనుగ్రహింపబడును.
మీ ఇష్టాలన్నీ నెరవేర్చబడాలంటే ఆయన మాట యందు నిలిచి ఉండండి. ఆమేన్. హల్లెలూయా. మాట వినేదే కాదు, మాట యందు నిలిచి ఉండాలా. మీరు ఎప్పుడైతే ఆయన మాట యందు నిలిచి ఉంటారో అప్పుడు మీకు ఏది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహించబడుతుంది అన్నాడు ప్రభు. సో ఈరోజు యేసు ప్రభు లేఖనాల యందు నిలిచి ఉంటే మనము ఆయన చెప్పిన ప్రతి మాట యందు నిలిచి ఉండాలి. హల్లెలూయా. యేసు ప్రభు నేడు ఈ లేఖనం మీ ఎడల నా ఎడల నెరవేర్చబడింది, మీ మధ్యలో నెరవేర్చబడింది అని చెప్పినప్పుడు మనము కూడా అనాలి, ప్రభా ఈరోజు నేను ఈ మాట ప్రకారం బ్రతుకుతున్నానయ్యా, ఈరోజు ఈ మాట నా జీవితంలో నెరవేర్చబడిందయ్యా, మీరు చెప్పినట్లుగా నేను పాటించాను. Praise the Lord. హల్లెలూయా. యేసు ప్రభు చెప్పిన మాట ఏంటి? ఏం చెప్పాడు ఆయన? ఏం మాట చెప్పాడు? మొట్టమొదటిగా ఆయన చెప్పిన మాట ఏంటంటే, నా యందు మీరు నిలిచి ఉండండి అన్నాడు. హల్లెలూయా. ఎక్కడెక్కడో కనబడుతున్నారు మీరు, ఎక్కడెక్కడో కనబడితే కాదు కార్యము. ఎక్కడెక్కడో తిరుగుతున్నారు మీరు, ఎక్కడెక్కడో తిరుగుతే జరగదు కార్యము. ఎక్కడెక్కడో ఉండిపోతున్నారు, ఎక్కడెక్కడో ఉండిపోతే జరగదు కార్యము. ఎప్పుడు జరుగుతారంటే ఆయన యందు నీవు నిలిచి ఉన్నప్పుడే. హల్లెలూయా. ఆయన యందు, ఆయన మాట యందు నువ్వు నిలిచి ఉన్నప్పుడు నువ్వు ఫలిస్తావు. హల్లెలూయా. ఏం చెప్పాడు ఆయన? నిలిచి ఉండమన్నాడు.
రెండవదిగా ఏమన్నాడు తెలుసా? సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రెండో మాట ఏం చెప్పాడన్నా మనకు? సర్వలోకానికి వెళ్ళండి, ఇండ్లలో కూర్చోద్దు, టీవీల ముందు కూర్చోద్దు, సీరియళ్ళ ముందు కూర్చోద్దు. నువ్వు నా యందు నిలిచున్నవాడివి, నా మాట యందు నిలిచున్నవాడివి కాబట్టి పనులలో నిలిచి ఉండొద్దు. నీవు సర్వలోకానికి వెళ్ళు, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించు. Praise the Lord. అది ప్రభు మనకు చెప్పిన మాట. ఆమేన్. ఆ మాట ప్రకారం మనం నడుచుకోవాలి, ఆ మాట ప్రకారం మనం జీవించాలి, ఆ మాట ప్రకారం చెయ్యాలి. అప్పుడు మనం చెప్పాలి, నేను నెరవేర్చాను ప్రభా. హల్లెలూయా. ఇంకొక మాట చెప్తున్నాను, గాస్పల్ is power. సువార్త ఏమై ఉన్నది? శక్తి అయి ఉన్నది. సువార్తలో ఏమున్నది? శక్తి ఉన్నది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఎవరితో మాట్లాడుతున్నా నీ మాటలో సువార్త కలిసింది అనుకో. ఆమెన్. మీకు ఒక మాట చెప్తున్నాను, నీకు ఏమేం వరాలు ఉన్నాయో అవన్నీ బయటకు వస్తాయి దేవుని బిడ్డ. నీలో ఏమేం ఫలాలు ఉన్నాయో అన్నీ బయటకు వస్తాయి దేవుని బిడ్డలారా. అందుకే అది శక్తి అయి ఉన్నది. Praise the Lord. అందుకే పౌలు గారు అంటారు, సువార్త ప్రకటించకుంటే నాకు శ్రమ. ఎందుకు శ్రమ అంటే, ప్రకటించనప్పుడు వరాలు బయటికి రావు, ప్రకటించనప్పుడు ఫలాలు బయటికి రావు. హల్లెలూయా. ఇంకొక మాట చెప్తున్నాను, ఈ సువార్త ప్రకటించే జీవితం, ఆయన మాట విని ప్రకటించే జీవితం నువ్వు కలిగి ఉంటే నీకు ఆకలి ఉండదు, దప్పులు ఉండదు. ఆమేన్. యేసు ప్రభులాగా నువ్వు కూడా అంటావు, మీకు తెలియని ఆహారం నాకుందిలే అని. హల్లెలూయా. ఆమేన్. అనుభవిస్తున్నాం కాబట్టి మాట్లాడుతున్నాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కాబట్టి యేసు ప్రభు లేఖనాలు నెరవేర్చినట్లు మనకు ప్రభు చెప్తున్నారు. ఏంటో తెలుసా? వాక్యాన్ని నెరవేర్చాలి, లేక మాటను నెరవేర్చాలి. ఆయన మన ఎడల చెప్పిన మాట యందు మనం నిలిచి ఉండాలి. నిలిచి ఉండడం ఆయన చెప్పిన మాట. రెండవది, సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అని ప్రభు మనకు చెప్తున్నారు. ఆ మాట యందు నిలిచి ఉండాలి. ఏమే రక్షింపబడిన మనందరికి ఒకరోజు ప్రభు లెక్క అడిగేది అదే. ఆమె నా కోసం ఏం చేశావు, నా కోసం ఏం తెచ్చావు అని అడుగుతాడు.
ఆమేన్. ఏముందా జవాబు? ఏమైనా జవాబు ఉంటే దేవునికి స్తోత్రం, లేకపోతే ఈ రోజు నుంచే ఆ జవాబు కోసము ఆమేన్ సువార్త ప్రకటించవలసిన భారం నాపై మోపబడి ఉన్నది. సువార్త ప్రకటించుకుంటే నాకు శ్రమ అన్న భారం కలిగి నువ్వు బ్రతకడం నేర్చుకో. హల్లెలూయా. అప్పుడు నీకు ఏది ఇష్టమో అడుగు, నీకు ఇస్తానన్నాడు ప్రభు. ఏమే దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రభు లేఖనాలు నెరవేర్చబడ్డానికి యెరూషలేములకు వెళ్ళాడు. ఆమేన్. అక్కడ నిందించబడ్డాడు, దూషింపబడ్డాడు, శిక్షింపబడ్డాడు, మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడో దినాన లేచాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మరి మనము కూడా, మనకు కూడా ప్రభు తన మాటలు సెలవిచ్చాడు. ఈ నా మాటల చొప్పున మనం ఏం చేయాలా? పాటించాలి. ఆమేన్. దానిని అనుసరించాలి, దానిని ఫుల్ఫిల్ చేయాలి. అప్పుడు మనకి ఏది ఇష్టమో అది అడిగితే మనకి ఆటోమేటిక్గా అనుగ్రహిస్తాడు దేవుడు. ఇంకొక మాట చెప్పాలంటే, అడిగిన దాని, ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే అత్యధికంగా దేవుడిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు ప్రపంచమంతా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఏంటి? ఆమేన్, పామ్ సండే అని కదా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. మట్టల ఆదివారం అని. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అయితే ఈ యొక్క సువార్త యెరూషలేం అంతా వినబడింది ఆ రోజు. యేసు ప్రభు, ఆ చదవండి ఆ మాట, గాడిద మీద కూర్చొని వస్తున్నప్పుడు అక్కడ ఉన్న వారు అందరూ ఏం చేశారు? ఏం చేశారు? మామూలుగా కాదట, హోసన్నా జయమే అంటూ ఎంతగా కేకలు వేశారంటే అక్కడున్న పరిసయ్యులు సదుకీయులు అందరూ కూడా యేసు ప్రభును కంప్లైంట్ చేస్తున్నారు. ఏంది ఇది అనేసి, ఏంది ఇట్లా అరుస్తున్నారు, ఏంది ఇటువంటి కేకలు అంటే యేసు ప్రభు ఒకే ఒక మాట అన్నారు, వీరు మౌనంగా ఉంటే రాళ్ళు కేకలేస్తాయి అన్నాడు. హల్లెలూయా, దేవునామానికి మహిమ కలుగును గాక. సో ఆ దాంట్లో ప్రాముఖ్యమైనది ఒక లేఖనం ఉంది. అదేంటంటే ఇందాక మనం చదువుకున్నాం కదా, జెకర్యా గ్రంథమా 9వ అధ్యాయం 9వ వచనం.
సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును
నీ రాజు నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడనై గాడిదను, గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
రక్షణ గలవాడును దీనుడునై గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
అందరూ ఆమేనని చెప్పండి. హల్లెలూయా. ఈ మాట చదివితే నాకు ఏమనిపించిందో తెలుసా?
గాడిద పిల్లను ఎక్కి అని వస్తున్నాడు. గాడిద మీద ఎవరు ఎక్కుతున్నారు? హల్లెలూయా. యేసయ్యకి ఇంకొక పేరుంది, యూదా గోత్రపు సింహం అని. గాడిద మీద ఎవరున్నారు? సింహాన్ని మోస్తున్న గాడిద. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎంతమంది అటువంటి గాడిదలుగా ఉండాలనుకుంటున్నారు? తిట్టు కాదు నాన్న అది. ఆమేన్. గాడిదకి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. Praise the lord, హల్లెలూయా. కొన్ని మీకు చెప్తాను వినండి. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనం. యెషయా గ్రంథం 1:3.
ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును.
ఆమేన్, హల్లెలూయా. గాడిదకి అడ్రస్ తెలుసు. ఆమేన్, హల్లెలూయా.
ఇశ్రాయేలుకు తెలివి లేదు.
గాడిదకి ఏం తెలుసు? ఎవరి అడ్రస్ తెలుసు? తన సొంత యజమాని యొక్క. Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నంబర్ 1, దానికి దాని యజమానుడు తెలుసు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, చాలామందికి యజమానుడు తెలియదు. సృష్టికర్తను మరచి సృష్టమును పూజించేవారు చాలామంది. ఆమేన్. ఎవరి ద్వారా ఈ ఆత్మ, జీవం, ప్రాణం ఇవన్నీ వచ్చాయో వారిని ఎరగని స్థితిలో ఉన్నారు. గాడిదను కోరుకోవడానికి, గాడిద మీద ఎక్కి వెళ్తానని ప్రవచించడానికి మూలం ఏంటంటే, ఆ గాడిదలో ఏముందో తెలుసా? ఓనర్ ఎవరో తెలుసు. ఆమేన్, హల్లెలూయా. గాడిదని ఎక్కడ వదిలినా అక్కడికి పోతుంది అది. ఎంత దూరం వదిలినా అక్కడికి వెళ్ళిపోతుంది అది. ఆమేన్. కింద ఎంత బాధపడుతున్నాడు చూడండి దేవుడు. చదవమా? 1:3, యెషయా గ్రంథం 1:3.
ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును. ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు.
ఏం లేదంట? దేవుని స్తోత్రం. ఏమి లేని వాళ్ళు ఏమి లేదు అంటే దాని అర్థం గాడిదకి తెలివి ఉందా లేదా? దానికున్నంత తెలివి. ఆమె నేను మనకని చెప్పలేము. హల్లెలూయా. అఫ్ కోర్స్ సమ్ టైమ్స్ అంతే కదా, వాటికి మాట లేదు కానీ ఏముంది? తెలివి ఉంది. దేవుని స్తోత్రం. ఎక్కడ పోవాలో అక్కడ పోతుంది అది. హల్లెలూయా. మనకు మాటలు ఎక్కువ ఉన్నాయి కానీ ఏమి లేదు, అసలైంది తెలివి లేదు. తెలివి లేకుండా మనం ప్రవర్తిస్తుంటాం. దేవునికి స్తోత్రం. ఏమి లేకుండా తెలివి లేని పనులు మనం ఎన్నో చేస్తూ ఉంటాం. అందుకే అన్నిటికీ దెబ్బలు పడుతుంటాయి మనకు. కానీ గాడిదలో ఉన్న గొప్పతనం ఏంటంటే, ఇది తన యజమానుని ఎరుగును. ఆమేన్. తన దొడ్డిని ఎరుగు, తెలుసు దానికి. కాబట్టి దానికి ఏముంది? తెలివి ఉంది. ఆమేన్. తెలివి కలిగినది కాబట్టి దాన్ని యేసుప్రభు ఎక్కాడు. చాలామందికి హల్లెలూయా ఏం లేదు. Praise the lord, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో నంబర్ 1 దాంట్లో ఉన్న గుణం ఏంటో తెలుసా? తెలివి కలిగింది అది. ఆమేన్. రెండవ గుణం ఏంటంటే అది మోసే గుణం ఉంది దానికి. గాడిద ఏం చేస్తుంది? మోస్తుంది. ఎంత మోపు మోపినా ఏం చేస్తుంది అది? చెప్పాల గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. అద్భుతం ఏంటంటే ఆ రోజులలో రాజుల దగ్గర ఉండేది గాడిదలు. ఆమేన్. సంపన్నుల దగ్గర ఉండేది గాడిదలు. యోబు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ఇటువంటి వాళ్ళందరి దగ్గర గాడిదలు ఉండేవి. సో అది ఒక ఏమంటారు, సంపన్నులకు ఉన్న ఒక ఆస్తులది ఒక భాగం. ఆమేన్. ఏది? గాడిద. హల్లెలూయా. మన భారతదేశంలో మన ప్రాంతాల్లో చూస్తే సాకుల దగ్గర ఉంటుంది. ఆమేన్. ఊరల్లో అన్నీ ఏం చేస్తుంటుంది? అది మోస్తుంది. హల్లెలూయా. ఆ రోజు అబ్రహాం, ఇస్సాకు వీళ్ళ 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 రోజుల్లో అయితే బంగారం మోసేది అది, విలువైన వాటిని మోసుకొని పోయేది అది. ఆమేన్. ప్రయాణానికి వాడుకున్న వాహనం ఏంటి? గాడిద. దేవునికి స్తోత్రం. అంటే దాంట్లో ఉన్న గొప్పతనం ఏంటంటే అది మోస్తుంది. ఆమేన్, హల్లెలూయా. అందుకే యేసు ప్రభు ఎవరి మీద కూర్చుంటాడంటే మోసేవాని మీదనే. ఆమేన్. ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఆయనను మోసేవాళ్ళు? హల్లెలూయా. ఆయనను మోయడం అంటే ఆయన సువార్తను మోయడం, ఆయన సన్నిధిని మోయడం, ఆయన సహవాసాన్ని మోయడం. హల్లెలూయా. ఆయన ప్రేమను మోయడం. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇవి మనం మోయాల్సినవి. పాపం కాదు, శాపం కాదు, రోగం కాదు, దరిద్రత కాదు మనం మోయాల్సింది. హల్లెలూయా. ఏం మోయాల మనము? Praise the lord. సువార్తను మోయాలా, క్రీస్తును మోయాలా. ఆమేన్. ఎప్పుడు ఆయన మన మీదనే ఉండాలా. హల్లెలూయా. కాబట్టి రెండవదిగా మనం చూస్తే దానికి ఎటువంటి లక్షణం ఉందంటే అది ఎంత బరువేసినా చెప్పాలి అందరు కూడా మోస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా.
తలెత్తి కూడా ఒక మాట అన్నది, ఏమిరా నేను గాడిదినరా, ఇంతింత బరువులు కంపంతా నా మీదేశారా అని అంటదా అది? అందుకే బైబిల్ అంటది, అందుకే వాక్యం అంటది, ఒకరి భారములు ఒకళ్ళు మోయాలట. ఒకరు భారాలు ఒకళ్ళు ఏం చేయాలా? మోసుకోవాలా. బైబిల్ ఏమంటదంటే, వాక్యం ఏమంటదంటే, ఏడ్చేవారితో ఏడవాలా, నవ్వేవారితో నవ్వాలా, సంతోషించేవారితో సంతోషించాలా. అది వాక్యం చెప్తుంది. అది మోయడం అన్నమాట. ఏడ్చే వాళ్ళ దగ్గర పోయి నవ్వుతూ, నవ్వే వాళ్ళ దగ్గర పోయి ఏడుస్తూ, రివర్స్ కొత్త బైబిల్ ఏం తెచ్చుకున్నావు నువ్వు? భద్రం సుమా. అటువంటి పిచ్చి ఆలోచనలు, తెలివిలేని పనులు మనలో ఉండొద్దు. గాడిద ఏం చేసింది? మోస్తా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. అది యేసయ్యను మోసినందుకు ఏమైందో తెలుసా? యెరూషలేం వీధుల్లో దానికి ఘనత వచ్చింది. ఈ రోజుకి యెరూషలేం వీధుల్లో అది మోసిందని అందరూ చెప్తున్నారు దాని గురించి. హల్లెలూయా. నువ్వు కూడా యేసయ్యను మోస్తే నీకు ఘనత వస్తుంది. నువ్వు పాపం మోస్తే ఘనత రాదు, లోకం మోస్తే ఘనత రాదు, ఈ లోకంలోనే ఏ మోసినా రాదు. కానీ నువ్వు ఎప్పుడైతే యేసయ్య సువార్తను మోస్తావో, హల్లెలూయా, వాక్యం ఏమంటది తెలుసా? సువార్త ప్రకటించు వారు పాదములు ఎంతో సుందరములు, అవి ఎత్తైన స్థలాలలో ఉంటాయి అని. హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క మట్టల ఆదివారం మనకి ఏం నేర్పిస్తుందంటే, మనము సువార్తను మొయ్యాలని నేర్పిస్తుంది. ఆమేన్. అదొక గొప్ప సువార్త పండుగ ఆ రోజు యెరూషలేములో జరిగింది. గాడిద మీద కూర్చున్నాడు సాత్వికుడు, దీనుడు. కారణం ఏంటో తెలుసా? అది యేసయ్యను మోసింది. యేసయ్యను మోస్తున్న దాన్ని బట్టి ఏం జరిగిందో తెలుసా? ఈయన ప్రయాణమై వెళ్తున్న దారి పొడవునా బట్టలు పరిచి, ఆమెను కొమ్మలు నరికి దాని కాలికి మట్టి కూడా అంటకుండా తీసుకుపోయినారట. ఏం మర్యాద గాడిదకి! ఏమే? హల్లెలూయా. జాగ్రత్తగానండి. నువ్వు బాటిల్ పట్టుకొని తాగుబోతుగా లోకంలో తిరుగుతూ ఎవడు పట్టించుకోడు నిన్ను. అది పక్కన పడేసి నీ హృదయం మార్చుకొని యేసుప్రభుని సొంతగా రక్షకంగా అంగీకరించి ఇది నువ్వు ఇట్లా పట్టుకొని బయటకు వచ్చావనుకో, అందరూ నిన్ను చూసి ఒక ప్రత్యేకమైన గౌరవాన్ని నీకు ఇస్తారు. ఏమే? హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఎందుకు? ఎక్కడి నుంచి వచ్చింది అది? బాటలు బాబు బైబిల్ బాబు అయినాడు కాబట్టి. బాటలు బాబు కొంటే ఎవడు మర్యాద ఇయ్యడు.
బైబిల్ బాబు వచ్చినావనుకో, హలో, అప్పుడు నీకు కన్నీళ్ళ తప్ప ఏముండదు. అసలు ఏముందని ప్రభు నన్ను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయనను మొయ్యడం ఒక భాగ్యం, ఆయన సువార్త మోయడం ఒక భాగ్యం. ఆ ఘనతనే వేరేగా ఉంటుందండి. ఆ పేరు, ఆ ప్రఖ్యాతి డిఫరెంట్గా ఉంటుంది. హల్లెలూయా. ఇంట్లో పని మనిషే, కానీ ఆమె చెప్పిన సువార్త ఏం చేసిందంటే ప్రపంచానికి అంతటికి తెలియజేసింది దేవుని బిడ్డ. ఆమేన్. నయమాను వెళ్ళి బాగా బయటకు వచ్చాడు. ఎవరికి వచ్చింది ఘనత? ఆ ఇంట్లో పనిచేసే చిన్నదానికి. ఆమేన్, హల్లెలూయా. మనమందరం ఎవరమో తెలుసా? నెయ్యి దోశలు ఎక్కడ దొరుకుతాయి, మటన్ పీసులు ఎక్కడ దొరుకుతాయి, చికెన్ సెంటర్లు ఎక్కడ ఉంటాయి, ఆ అడ్రస్లు చెప్పేటోళ్ళం కాదు మనం. మనమందరం ఎవరమంటే పరలోకానికి అడ్రస్ చూపించే వాళ్ళం మనమంతా. ఈ మార్గంకి వస్తే పరలోకం పోతామని చెప్పేవాళ్ళం మనమంతా. సో అందరికీ అడ్రస్లు చెప్పండి. చెప్తున్నారా లేదా? ఎవరు అడగరన్నా? అడగరు. కొన్నిసార్లు మనమే చెప్పాలి, ఎక్కడ పోతున్నావు అని అడగాల. వాళ్ళే చెప్తారు. అశాంతితో ఎక్కడ పోవాలో అర్థం కాలేదు, అసమాధానంతో ఎక్కడ పోవాలో అర్థం కాలేదు. ఒకటి అనుకున్నాను, నీళ్ళేని బావిలో పోయి సద్దామని, ఏం అవసరం లేదు, ఇంకొక మార్గం చూపిస్తారా అని తీసుకుపోవాలి అడ్రస్సు. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందా? దేవునికి స్తోత్రం. సో గాడిద ఏం చేస్తా ఉంది? మోస్తా ఉంది. నువ్వు కూడా సువార్త మోస్తా ఉంటే నీ పాదములకు రాయి తగలకుండా ప్రభు ఎత్తుకొని పోతా ఉంటాడు. హల్లెలూయా. ఆ ఘనతనే వేరేగా ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. దాంతో చూడండి, గాడిదలో ఒక మంచి లక్షణం ఉంది. గాడిదే చెప్పింది, దాని లక్షణం అదే చెప్పింది. వింటారా? పోదామా? సంఖ్యాకాండం 22వ అధ్యాయం 21.
లేచి తన గాడిదకు గంత కట్టి మోయాబు అధికారులతో కూడా వెళ్ళెను. అతడు వెళ్ళుచుండగా దేవుని కోపం రగులుకొనెను. యెహోవా దూత అతనికి విరోధి అయి
యెహోవా దూత అతనికి విరోధి అయి త్రోవలో నిలిచెను.
త్రోవలో నిలిచెను. అతడు తన గాడిద నెక్కి పోవుచుండగా
అతడు తన గాడిదని ఎక్కిపోవుచుండగా
అతని పనివారు ఇద్దరు
అతని పనివారు ఇద్దరు
అతనితో కూడా ఉండిరి.
అతనితో కూడా ఉండిరి.
యెహోవా దూత ఖడ్గం దూసి
ఆ యెహోవా దూత ఖడ్గం దూసి
చేత పట్టుకొని త్రోవలో నిలిచి ఉండుట ఆ గాడిద చూచెను గనుక
పనోళ్ళు చూడలే, మోసే గాడిదకి కనిపించింది దర్శనం. స్తోత్రం. మోసే వాళ్ళకే దర్శనాలు కనబడతాయి. ఊరికే పని పని అని తిరిగితే ఏమి ఉండవు. మొయ్యను ఆత్మల గురించిన బాధ, ఆత్మల గురించిన భారం, ఈ ఉంటే నీకు దర్శనాలు ఉంటాయి. హల్లెలూయా. తప్పున ఉంటే దర్శనం ఉంటుంది. అది మోసాం కాబట్టి దర్శనంతో వచ్చి నిలబడ్డాం ఇక్కడ మీ ముందు. ఆమేన్. ఈరోజు ఆ దర్శనం నెరవేర్పులో మనం వెళ్తున్నాం. హల్లెలూయా. సో ఏం జరిగిందంటే అక్కడ
ఆ గాడిద చూచెను గనుక అది త్రోవను విడిచి
చూచెను గనుక అది త్రోవను విడచి
పొలంలోనికి పోయెను.
పొలంలోనికి పోయెను.
బిలాము గాడిదను దారికి మలుపవలెనని దాన్ని కొట్టగా యెహోవా దూత.
బిలాము చూడండి, తప్పిపోయినోడు తప్పిపోయినట్టుగా ఉండలేడు, కానీ తప్పిపోయినోడు మళ్ళా వాని మార్గములకు తెచ్చుకోవాలనుకుంటున్నాడు. ఆమేన్. పడిపోయినోడు ఎప్పుడు పడేయాలనే చూస్తుంటాడు. పడిపోయినోడు ఏం చేస్తుంటాడు? పడేయాలని చూస్తాడు. పాడైపోయినోడు ఏం చేస్తాడు? పాడైపోవాలని చూస్తుంటాడు. బాగుపడినోడు ఏం చేస్తాడు? బాగు కావాలని చూస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు బిలాము గారి కోరికలు నెరవేర్చబడలేదు. ఆమేన్. దాసులకు కనబడలేదు, కానీ గాడిద కనబడింది. ఎందుకంటే గాడిద మీద ప్రవక్త ఉన్నాడు కాబట్టి. ఏం చేస్తుంది గాడిద? ఆ ఖడ్గము ధరించిన దేవదూతను చూసి అది మార్గము మళ్లించి ఈయన ప్రాణమును రక్షించడానికి రకరకాలైన ప్రయత్నాలు చేస్తూ ఉంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ఆమేన్. అది నిద్రపోవడం లేదు గాడిద. ఆమేన్. కొన్ని గాడిదలు నిద్రపోతూ ఉంటాయి. వింటున్నా నా వాక్యం, నన్ను అడుగు, నేను చెప్తా. కళ్ళు తెరుచుకొని చూడు. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.